నిర్మల్ జిల్లా కేంద్రంలోని సిద్ధాపూర్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులతో మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి ధర్నా నిర్వహించారు. సిద్ధాపూర్ వద్ద నూతనంగా నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పనులు పూర్తి చేసి లబ్ధిదారులకు అందించాలని డిమాండ్ చేశారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి అడ్డుపడుతున్నారని ఆరోపించారు. ఈ నెల 25వ తేదీలోపు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను లబ్ధిదారులకు అందించాలని, లేదంటే కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహిస్తామని ఇంద్రకరణ్ రెడ్డి హెచ్చరించారు.
కరెంటు దీనికి ప్రభుత్వము 1,65,00,000 రూపాయలు తాగడానికి కొరకు, సంపు కొరకు, మరి అన్ని 600 ఇళ్ళ నల్ల కనెక్షన్ కొరకు డబ్బులు ఇచ్చి దాదాపు ఇప్పుడు సంవత్సరం అయిపోయింది. అర్థమైంది కదా? 1,65,00,000 నీళ్ల కొరకు, 1,65,00,000 సేఫ్టీ ట్యాంక్ కొరకు. సేఫ్టీ ట్యాంక్ అంటే సండాస్కు సంబంధించినది తెలుసు కదా, దానికి కూడా 1,65,00,000 ఇచ్చారు. రెండు కలిసి 3,30,00,000 రూపాయలు ఇచ్చారు. టెండర్ పెట్టేసిండ్రు. కరెంటు దానికోసము 78 లక్షలు మంజూరు అయింది, అది కూడా అయిపోయింది. మరి ఇప్పుడు పెండింగ్ ఎక్కడుంది? మీ అందరికీ మరి అర్థమైందా? ఎక్కడ ఎందుకు పనులు అయితే లేవు? మరి ఎందుకు మీకు ఇల్లు ఇస్తలేరు? టీవీలో చూపిస్తారు, social media, electronic print media, మరి అదే వాట్సాప్లు ఎవరి గ్రూపుల వాళ్ళు పెట్టేస్తారు. అరే 600 ఇళ్ళట పాపం గరీబోళ్లకు ఇండ్లు ఇవ్వకుండా ప్రభుత్వం మంజూరు చేసిన పనులు చేయకుండా అడ్డుకుంటున్నారు.